ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న KR crime news కు స్వాగతం.
రాష్ట్ర వ్యాప్తంగా అంబటిపై 16 క్రిమినల్ కేసులు. రిమాండ్ రిపోర్టులో వెల్లడించిన పోలీసులు. పదే పదే వివాదాస్పద వ్యాఖ్యలు, సమాజంలో ఉద్రిక్తతలు పెంచడమే లక్ష్యంగా అంబటి తీరు. సీఎం చంద్రబాబుపై అత్యంత అసభ్య పదజాలంతో దూషణలు. రిపోర్టులో ప్రస్తావించిన నల్లపాడు పోలీసులు. రెండు వర్గాల మధ్య వైషమ్యాలు పెంచి శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తున్న మాజీ మంత్రి అంబటిని బయటకు వదిలేస్తే లా అండ్ ఆర్డర్ సమస్య తలెత్తే ప్రమాదం ఉంది. రిమాండ్ విధించకపోతే అంబటికి ప్రాణహాని కలిగే అవకాశం ఉందన్న పోలీసులు.
అంబటి రాంబాబు అరెస్ట్, 14 రోజుల రిమాండ్. అంబటిని రాజమండ్రి జైలుకు తరలించనున్న పోలీసులు. అరెస్ట్ చేయని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా అల్లర్లు చెలరేగే ఛాన్స్ ఉంది. 14 రోజుల రిమాండ్తో పాటు పోలీసులు కస్టడీ కోరిన నల్లపాడు పోలీసులు. గుంటూరు కోర్టు వద్ద పోలీసులతో వైసీపీ నేతల వాగ్వాదం. మాజీ మంత్రి అంబటి రాంబాబును కోర్టులో హాజరుపరుస్తారన్న సమాచారంతో వైసీపీ నేతలు భారీగా కోర్టుకు చేరుకున్నారు. నాయకులను లోనికి అనుమతించకపోవడంతో పోలీసులు, న్యాయవాదుల మధ్య తోపులాట, వాగ్వాదం జరిగింది. భద్రతా కారణాల దృష్ట్యా ఎవరిని లోనికి పంపలేమని పోలీసులు స్పష్టం చేశారు. అయితే మాజీ మంత్రి విడదల రజని కోరడంతో పోలీసులు ఒకరిని లోనికి అనుమతించారు. కోర్టు పరిసరాల్లో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
సార్, మీకేమైనా ప్రాబ్లం ఉంటే రండి మేడం, మీరు రండి. అలా కాదండి, మరి ఎవరు సార్? వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు అబ్జెక్షన్ చేసే వాళ్ళ?
మంత్రిగా
అదే ప్రతిసారి మా కోర్టులోకి రావటం, మీరు అబ్జెక్షన్ చేయటం ఏంటి ఇది? పబ్లిక్ కోర్టు సార్ ఇది.
వల్ల మీకేంటి సార్ ఇబ్బంది ఏంటి?
ఇది గవర్నమెంట్ కోర్టు కాదు, పబ్లిక్ కోర్టు.
మీకేంటి ఇబ్బంది ఏంటి? పోనీ గొడవలు చేసుకొని వచ్చారా?
రండి మేడం, రండి. మీరు రండి మేడం, రండి.
ఒక్కటే కదా వచ్చింది.
సార్, మీరు వదలండి మేడం గారు, మేడం గారు రండి. సార్, ఏంటి ఏంటి ఇప్పుడు ప్రోగేట్ చేసేది ఏంటి?
సార్, మేము ఎవరిని ప్రొవోక్ చేయలేదు సార్.
ఏంటండి, ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు? ప్రోగేట్ చేసేది మా మేడం గారు వచ్చారు, మేము లోపలికి తీసుకెళ్ళి మేము కూర్చోబెట్టుకుంటాం.
సార్, మరి రోజా గారు మీరు వచ్చినప్పుడు మా అక్క ఆనంద్ బాబు గారు మొత్తం వచ్చారు అప్పుడు ఎందుకు రానిచ్చారు?
అది కాదండి, వాళ్ళందరూ మీరు అప్పుడు అబ్జెక్షన్ చేయడం ఎందుకండి సార్?
అప్పుడు ఎందుకు రానిచ్చారు? ఇప్పుడు ఎందుకు రానియరు?
మీకు ఏమైనా రిటర్న్గా పేపర్ ఉంటే మీరు ఇవ్వండి, రిటర్న్గా ఇది రావద్దని.
అప్పుడు అందరినీ రానిచ్చారు లోపలికి, మొత్తం వచ్చారు టీడీపీ నాయకులందరూ.
అది కాదు సార్, మా కోర్టు ప్రిమిసెస్ లో కొంచెం మమ్మల్ని రానివ్వరు, మా అక్యూజ్డ్ తరపున పెట్టుకోవాలి కదా సార్.
ఇప్పుడు వాళ్ళు పోనీ అనుకోవచ్చు,
వాళ్ళు కూర్చొని ఉంటారు కదా ఇక్కడే.
దేశ ద్రోహం చేస్తున్నారా?
అది కాదండి, అసలు మా కోర్టు ప్రిమిసెస్ లో మమ్మల్ని రాకుండా మమ్మల్ని అబ్జెక్షన్ చేయడం ఏంటండి? నాకు అర్థం కాదు ఇది.
మీరు
మమ్మల్ని అక్కడ మేడం గారు ఎక్యూజ్డ్ తరపున వస్తారు కదా.
మీకు తెలీదా? ఆవిడ
సార్, మేడం గారు పంపించండి చాలు. సార్, డిఎస్పీ గారు సార్, ఉండండి సార్.
సెక్యూరిటీ ఇష్యూస్ ఉన్నాయి. మల్టిపుల్ గ్రూప్స్ ఇక్కడ కోర్ట్ సరౌండింగ్స్కి వచ్చినారంటే.